ఆహ్వానిస్తున్నాం. సూళ్ళూరుపేట మాస్టర్ గారితో చాలా.
అందరికీ హృదయపూర్వక నమస్సులు. ఈరోజు ఇక్కడ 16వ అఖిలాంధ్ర సాయి మాస్టర్ భక్త సమ్మేళనం సందర్భంగా కాశీరామ్ గారు ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయత కలయిక సమ్మేళనం అని చెప్పుకునేదానికన్నా కూడా ఎక్కడెక్కడో ఉన్న మనందరికీ ఒక ఆత్మీయ బాంధవ్యాన్ని తెలియజేసే కలయికే ఈ సమ్మేళనం. సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అందరూ కూడా ఆత్మీయతని పరస్పరం పంచుకోవడానికి ఒక వేదిక. ఎందుకంటే మాస్టర్ గారు విద్యారంగంలో ఉన్నప్పుడు ఆయన పుట్టినరోజు అక్టోబర్ 30 తారీఖు ఉన్నప్పుడు మాస్టర్ గారు మీకు పుట్టినరోజు చేసుకోవడం అవసరమా అన్నప్పుడు మాస్టర్ గారు చెప్పిన సమాధానమే, ఎక్కడెక్కడో ఉంటారు మన వాళ్ళందరూ కూడా, అందరూ కలిసి ఒకరోజు కలుసుకొని మంచి భావాలను పంచుకోవాలనే ఒక వేదిక తయారవుతుంది. అందుకని ఒక తేదీ గుర్తుగా ఉన్న ఉద్దేశంతోనే ఈ 30 తారీఖు ఉంచుకున్నానే కానీ నాకు పుట్టినరోజు చేసుకోవాలనే భావన నాలో ఏ కోసరా లేదు అని మాస్టర్ గారు చెప్పిన సందర్భాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకున్న అంశం. అందుకని ఎక్కడ ఎప్పుడు ఎక్కడ సమ్మేళనం జరిగినా అది ఒక ఆత్మీయుల కలయిక. మాస్టర్ గారు ఒకే ఒక ఉద్దేశం, సాయితత్వము గురుతత్వము అంటే వారి యొక్క భావన ఆత్మీయతని పెంపొందించుకోవడం. సాయినాథుడు ఏ విధంగా అయితే తన దగ్గర ప్రతి ఒక్కరిని కూడా మగవారిని బాబు, ఆడవారిని తాయి, అమ్మ అని, సోదరి అని ఇలా పిలిచేవాడు. అంటే ఇక్కడ సోదరి సోదర అంటేనే ఒక కడుపున పుట్టిన వారిని అంటారు. అంటే సాయినాథుడు తన దగ్గర ప్రతి ఒక్క రూపను కూడా తనవాడిగా ఏ విధంగా అయితే స్వీకరించి సంబోధిస్తున్నారో, మాస్టర్ గారు కూడా ప్రతి క్షణము తన దగ్గర ప్రతి ఒక్కరిని కొత్తవారు పాతవారిని కాకుండా బాగున్నారా అని 5 అక్షరాలు, అది పంచాక్షరాలుగా మారిపోతూనే ఉంటుంది ఇప్పటికీ కూడా. ప్రతి ఒక్కరికి ఆ బాగున్నారా అనే శబ్దం వినగానే ఒక ఆత్మీయత పులకింపు కలుగుతుంది. అంటే ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వారిని ఏ విధంగా సంబోధిస్తారో ఆ విధంగా సంబోధించిన మహోన్నత వ్యక్తి బహుశా ఉంటే ఒక మాస్టర్ గారని నేను అనుకుంటున్నాను. అంటే కొత్తగా చూసేవారికి చూస్తే ఏమవుతుందో మాట్లాడుతూ అనుకునే ఈ సందర్భాల్లో మాస్టర్ గారు ఎప్పుడు ఎప్పుడు కూడా మేము చిన్న పిల్లవాడు, దాదాపు 1974లో 77లో పూర్వజన్మ సుకృతంలో మాస్టర్ గారితో పరిచయం ఏర్పడినప్పుడు మాస్టర్ గారికి వివాహం ఇంటర్మీడియట్ చదువుతున్నాం మేము. 75 మాస్టర్ గారి వివాహం అయితే ఏదో కాస్త పరిచయానికి విద్యానగర్ నుంచి మాకు వెడ్డింగ్ కార్డు సూళ్ళూరుపేట పంపించారంటే మాస్టర్ గారి యొక్క గొప్ప ఔన్నత్వాన్ని, అంటే ప్రతి ఒక్కరూ కూడా సాయిని దర్శించాలి, సాయినాథుడు ఆ రూపంలో నా వివాహానికి రావాలి. మేము ఎంత పిల్లవాళ్ళం, నాకు ఇంటర్మీడియట్ అంటే 16 సంవత్సరాలు, 16 సంవత్సరాల వ్యక్తి కూడా ఆయన ఆహ్వానం పలికించారంటే సాయి తత్వాన్ని ఎంత సంపూర్ణంగా మాస్టర్ గారు నిగూఢంగా లేకుండా అవసరం తెచ్చుకోవాలి. ఇంకా ఈరోజు అనుభవాలు అన్నారు, జ్ఞాపకాలు మధుర స్మృతులు అన్నారు. అనుభవాలు కన్నా కూడా అనుభూతి ఎంత మేరకు మనం నిలుపుకోగలమో అంత మేరకు సాయి తత్వాన్ని మనం నిలుపుకోగలంటే లెక్క. ఎందుకంటే మాస్టర్ గారు చెప్పేవారు, అనుభవం అంటే అది నీకు సంబంధించింది, ఒక వ్యక్తికి సంబంధించింది. అనుభూతి అని ఎప్పుడైతే పొందుతావో అది జన్మ పరంపరకు సంబంధించింది అవుతుంది. అంటే జన్మ జన్మ సంస్కారానికి అది అందుతూ ఉంటుంది. అనుభవం అనేది ఈ ఒక్క జన్మకి అనుభవం ఉంటుంది. అనుభవం అనేది, అనుభూతి అనేది జన్మ సంస్కారానికి అలాగే వస్తూనే ఉంటుంది. కాబట్టి అనుభూతి, ఎందుకంటే మహర్షి గారు 1963 ఫిబ్రవరి 9వ ఆయన విశ్వ చైతన్య అనుభూతి పొందారు. అనుభూతి పొందారు, అనుభవం చెప్పాలి మహర్షి గారు అక్కడ అనుభూతి పొందారు కాబట్టి ఆ అనుభూతిని కొన్ని లక్షల కోట్ల మందికి అందించగలిగారు. అందించగలిగారంటే మాస్టర్ గారి ఉద్దేశం ఆ అనుభూతి ప్రతి ఒక్క గుండెల్లో కూడా నింపబడాలి, అది మాస్టర్ గారి ఉద్దేశం. అంతేకాకుండా మాస్టర్ గారు విశ్వ చైతన్యానుభూతి పొందిందే కాకుండా ప్రతి ఒక్కరిలో కూడా చైతన్యాన్ని కలిగించాడు. అంటే స్తబ్దుడిగా వచ్చారు, ఇలాగే ఉండు, నా పక్కనే ఉండు, ఇది అనుభవం వచ్చింది కదా, ఈ అనుభవం ఉండు, ఈ అనుభవం చెప్పుకుంటూ కూర్చుంటుండు, ఆయనకు పరిమితం కాదు. ఒక అనుభవం వెనక ఉన్న అంతరార్థం గమనించు. అది ఏదైనా కావచ్చు కాక ఒక అనుభవం కలిగింది, దానికి అంతరార్థం ఏమిటి, కారణం ఏమిటి, బాగా ఆలోచించు. ఆలోచించినప్పుడు ఏమంటే అది శిలాశాసనంగా నిలబడిపోతుందనే విషయాన్ని మాస్టర్ గారు చెబుతుండేవారు. కాబట్టి మొట్టమొదటి మాస్టర్ గారు చెప్పింది జీవితానికి ఒక లక్ష్యం, ఆ లక్ష్యం వెనుక అంతరార్థం, ఆ దాని గమ్యం ఏమిటి, జీవితంలో దేవుడి యొక్క అవసరం నీకు ఉందా, మన దేవుడికి ఎందుకు మొక్కాలి, ఆ దేవుడికి మొక్కకపోతే నీ జీవితం సాగదా, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించమని చెప్పేవారు. టోటల్గా భగవంతుడు అంటే సర్వగతమైన చైతన్యం ఏదైతే ఉందో అది భగవంతుడు. దానికి రూపం లేదు, నామం లేదు, గుణం ఉండదు. సర్వగతమైన చైతన్యం గాలికి ఏ విధంగా అంతటా నిండి ఉంటుందో ఆ అంతటా నిండి ఉన్న చైతన్యమే భగవత్ స్వరూపము అనే భావన కలిగించేవారు. క్షుణ్ణంగా ఆలోచించు, నీ జీవన ప్రక్రియ ఆలోచించు. గుండె కొట్టుకుంటుంది, నీ ప్రయత్నం ఉందా? గాలి పీల్చుకుంటున్నావు, నీ ప్రయత్నం ఉందా? నువ్వు తీసుకునే ఆహారం జీర్ణం చేస్తుంది, రక్తప్రసరణ చేస్తుంది, అది నీ ప్రయత్నం ఉందా?
అంటే అన్నిటికీ ఉన్న ప్రయత్నం ఒక భగవంతుడు. అందుకే సాయినాథ్ ప్రతి క్షణం కూడా అల్లా మాలిక్ అని ఎందుకు గుర్తు చేసేవాడంటే ఇందుకే చెప్పాడు మాస్టర్ గారు. ఎందుకని అల్లా మాలిక్ అని, అల్లా మాలిక్ భగవంతుడి యజమాని, భగవంతుడి యజమాని అని నిరంతరం గుర్తుపెట్టుకునే మన ఎరుక కోసం. ఎందుకంటే పక్కన భగవంతుడు ఉన్నాడు అన్నప్పుడు మన ఆలోచనలో తప్పటడుగు వేయడానికి అవకాశం ఉండదని చెప్పాడు మాస్టర్ గారు. కాబట్టి ఎరుక అంటే నిరంతర స్పృహ, ఎప్పుడు ఆయన ఉన్నాడు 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 అని భావనలో నిరంతరం నువ్వు ప్రయత్నించి అనే విధానాన్ని చెప్పారు. మాస్టర్ గారితో మాట్లాడిన చిన్న చిన్న మాటలే పెద్దగా చిన్నప్పుడు ఆయనతో పరిచయం అనేది పెద్దగా డిస్కషన్ చేసేటప్పుడు చెన్నయ్య గారు కావచ్చు, తామరెడ్డి గారు కావచ్చు, కృష్ణమూర్తి గారు కావచ్చు, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళని చిన్నపిల్లవాడు అంటే డిస్కషన్ అవసరం లేదు. ఏదో చిన్న చిన్న మాటల్లో ఆయన చెప్పిన మాటలు ఈనాటికి శిలాశాసనంగా అది ముద్రించుకుపోయింది. దానిని స్మృతులు అంటారు. అంటే అనుభవాలు దాన్ని జ్ఞాపకాలుగా మార్చుకోవడం, జ్ఞాపకాలను స్మృతులుగా తీర్చిదిద్దుకోవడం. స్మృతి అంటే మర్చిపోలేనిది. అంటే గిరి గీచింది ఎలా ఉంటుందో రాజకీయ సాధన ఉంటుందో అలా ఉండాలి. స్మృతి అని నిరంతరము కూడా అది మననం చేసుకుంటూ చేసుకుంటున్నప్పుడు సాయితత్వము, గురుతత్వము, మాస్టర్ గారి యొక్క స్థితి, ఆయన యొక్క చైతన్య అద్భుతమైన అనుభూతులన్నీ కూడా మనం సంపూర్ణంగా పొందే అవకాశం ఉంటుంది. మాస్టర్ గారు గురుస్వరూపం అని అనుకుంటున్నాం. నిజంగా సూర్యుడు లాంటి వాడు. ఇప్పుడు చెప్పాడే సోమ సూర్యుడని కృష్ణమూర్తి గారు. సూర్యుడు అంటే అజ్ఞానాన్ని తొలగించేవాడు. ఆ అజ్ఞానం నిరంతరము ఉంటుంది మనకి. ఆ అజ్ఞానం తొలగించడం కోసంగా గురుస్వరూపుడుగా మాస్టర్ గారు. మాస్టర్ గారు ఎప్పుడూ కూడా ఉత్తరాముఖం కూర్చొని ఉంటాడు విద్యానగరంలో. ఏమిటా, ఎందుకని ఆలోచన వచ్చేది, ఎందుకు ఉత్తరం సైడ్ ముఖం పెట్టి కూర్చునేవాడు అంటే మన నవగ్రహాల్లో గురుడు ఉత్తరం వైపే ఉంటాడనే విషయం తర్వాత తెలిసింది. అంటే అది తప్పకనే నేను గురుస్వరూపుడనే అనే భావన అందిస్తున్నాడు. మనం ఎప్పుడూ కూడా ఆ వెలుగు వైపు, ఆ సూర్యుని వైపు నిరంతరము కూడా ఉన్నప్పుడు మన యొక్క నీడ మన వెనక ఉంటుంది. బాగా గమనించండి, ఉదయ సూర్యుడు మనం ఉన్నప్పుడు మన నీడ ఎక్కడ ఉంటుంది? వెనకుంటుంది. సూర్యుడు లేడనుకోండి, సూర్యుడు మనం వెనుకున్నాడు అనుకోండి, మన నీడ ముందు ఉంటుంది. ఆ నీడే మాయ. మన మాయ కడిగిపోవాలంటే, మన అజ్ఞానం తొలగిపోవాలంటే నిరంతరము వెలుగు వైపు మన దృష్టిని మరల్చాలి. ఆ వెలుగు ఎవరు ఈ కాలంలో ఈనాటికి మనకు ఉపయోగపడేవాడు ఆచార్య వెంకటాల భరద్వాజ మాస్టర్ గారు మాత్రమే. మన జీవితం ఎలా ఉండాలంటే పొద్దుతిరుగుడు పువ్వులాగా ఉండాలి. పొద్దుతిరుగుడు పువ్వు అందరూ చూసే ఉంటారు, అది ఎప్పుడు సూర్యాభిముఖంగానే ఉంటుందండి. ఉదయం కూడా ఎలా ఉంటుంది, మళ్ళీ తిరుగుతుంటుంది, సాయంకాలం కూడా సూర్యుడు వైపు ఉంటుంది. మన మనస్సు కూడా నిరంతరము కూడా ఆ సద్గురు వైపు మన దృష్టి మరల్చుకోవడానికి మన మార్గాన్ని సుగమం చేసే మార్గం ఏదైనా ఉంది అంటే ఒక సాయి తత్వంలోనే ఉందనే విషయాన్ని మాస్టర్ గారు ఘంటాపథంగా చూపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ మాస్టర్ గారి యొక్క తత్వం ఒక సూర్యుని స్థితి, ఆ స్థితిని మనం ఎప్పుడు నిరంతరము గమనించుకోవాలి. అంతేకాకుండా మాస్టర్ గారి జీవితంలో ఎలా నెగ్గుకు రావాలి, కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనే తత్వాన్ని బోధించారు. అంటే ఇండైరెక్ట్గా కూడా భగవంతుడు ఉన్నాడనే భావాన్ని పెంపొందింపజేశారు. ఈనాడు ఉన్నది ఫేస్బుక్ జనరేషన్, అందరూ ఫేస్బుక్ జనరేషన్ ఉన్నారు, కానీ ఫేస్ చేసే జనరేషన్ లేదు. మనకి మాస్టర్ గారు ఫేస్ చేసే జనరేషన్ చెప్తున్నారు. అంటే ఏ వచ్చినా కూడా మనం ఫేస్ చేయాలి, అంతేగాని డీలా పడిపోకూడదు. అంటే పరోక్షంగా కూడా నేను కాపాడుతుంటానని దీక్షితుడికి బాబా ఏ విధంగా చెప్పాడో, జ్వరం వచ్చింది నువ్వు ఇంటికి వెళ్ళిపోరా అన్నాడు, పిస్తా పాయసం నువ్వు తిన్నా అన్నాడు. దాని ఉద్దేశం ఏమిటి? పరోక్షంగా కూడా నేను కాపాడగలను అంటే కష్టం ఉన్నప్పుడు కూడా భగవంతుడు నా బాబా నా వైపే ఉంటాడని దీక్షితుడికి ఏ విధంగా అయితే ఆ నిదర్శనం వచ్చిందో, అదేవిధంగా శ్యామాకి ఏ విధంగా నిదర్శించాడో మాస్టర్ గారు కూడా పరోక్షంగా కూడా నేనున్నాను అని మనకి ఇచ్చిన అనేకమైన అనుభూతులను నిరంతరము స్మరించుకోమనే ఉద్దేశమే ఈ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా భగవంతుడు కావచ్చు, మాస్టర్ గారు కావచ్చు, బాబా కావచ్చు, మన ఆలోచన తగ్గట్టుగా ఉంటేనే ఆయన గొప్పవాడు అంటున్నాం. అక్కడ ఆలోచనలో పొరపాటే కానీ ఆయన స్థితిలో పొరపాటు లేదు. అందుకని ఆయన అవగాహన తెచ్చుకునే విధానం సృష్టి మనం మరచుకోగలగాలి. అలా ఎప్పుడైతే మరచుకోగలుగుతామో అప్పుడు ఆ భగవంతుని యొక్క స్థితిని మనం సంపూర్ణంగా అనుభూతి పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మాస్టర్ గారి యొక్క తత్వం, సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశము అన్నీ కూడా మనం అందరము కూడా ఒకే ఒక గురువందనము, సాయి వందనము అనే భావాన్ని నిరంతరం పెంపొందించుకోవడానికి కోసమే మనం ప్రయత్నం చేయాలి. మాస్టర్ గారు ఇంకో చెప్పేవారు, పంచసూత్రాలు చెప్పారు, 5 సూత్రాలు చెప్పుకున్నారు. అంటే అది ఉపదేశం కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు. ఒకటే ఒకటి 1989 ఫిబ్రవరి 3వ తారీఖున సూళ్ళూరుపేటలో మాస్టర్ గారు చివరగా వచ్చి చివరగా పలికిన మాటలు ఈ 5 సూత్రాలు అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఒకటి సత్సంగం, 2 పారాయణ, 3 ప్రార్థన, 4 పరోపకారం, 5 నామస్మరణ అంటే హారతి. ఈ 5 కూడా మనిషిని ఉన్నతంగా దిద్దుతుంది. దీనికి మించి నీకు అనుభవాలు అవసరం ఏదీ ఉండదు. ఈ 5ని కూడా నువ్వు నిరంతరం గుర్తుపెట్టుకోమని ఆ రోజు 1983 సాయంకాలం 5 గంటలకు హైదరాబాద్ స్థితిలో ఆయన స్టేషన్లో చెప్పిన 5 భావాల్ని అలా చెబుతూ అలా టాటా చెబుతూ ఉండేప్పుడు ఎప్పటికీ కూడా కళ్ళకు కట్టినట్టుగా అనిపిస్తూనే ఉంటుంది. అంటే ఎన్నెన్నో మాస్టర్ గారు చెప్పారు, ఎన్నెన్నో చేశారు, చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ మందబుద్ధికి ఏది మనకి జ్ఞాపకం రాదు. అందుకని ఈ 5 మాత్రం జ్ఞాపకం రావడానికి అవకాశం ఉంటుంది.
సత్సంగము అంటే ఏదో ఉపన్యాసాలు ఇవ్వడము అని కాదు, ఎక్కడ కూర్చుంటే అక్కడ బాబా చరిత్రని పారాయణ చేయమని మాస్టర్ చెప్పారు. దానికి ప్రత్యేకత అవసరం అంటే ఏమి ఉండేది, కొన్ని క్వశ్చన్ కూడా లేదు. పరోపకారం అంటే డబ్బు పెట్టి పరో ఉపకారం చేయడమే కాదు, మన ఆలోచన సహాయం చేయవచ్చు, మాట సహాయం కావచ్చు, చేత సహాయం కావచ్చు. ప్రతి ఒక్కరు కూడా పరోపకార బుద్ధిని అలవచ్చు. ఎందుకంటే మాస్టర్ గారు తనకు తానే తరించవచ్చు అనుకుంటే ఇంత స్థితికి మనం వచ్చిండేవాళ్ళం కాదు. హిమాలయంలో తప చేసుకుని ఉంటే ఇన్ని కోట్ల మందికి బాబా తెలుసుండేది కాదు. అందుకని తెలుసుకున్న సత్యాన్ని మనం నిరంతరము 10 మందికి పంచాలి. అది ఎలా? ధర్మబద్ధమైన రీతిని. మనకు తోచింది కాదు. నాకు అనుభవం వచ్చింది, ఆ అనుభవం మీ మీద రుద్దకూడదు. అది నా అనుభవం, నాకు ఇలా అనుభవం వచ్చింది, నాకు మాస్టర్ గారు చెప్పారు, నాకు మాస్టర్ గారు చెప్పారు, మీరు ఇలా చేయాలని నేను చెప్పకూడదు. అంటే ఎవరి సంస్కారం అంటే మాస్టర్ గారు చెప్తుంటారు అంతే. ఆ చెప్పే సంస్కారం అందరికీ సరిపడే అవకాశం ఉండదు. జ్వరం వచ్చింది, ఒకటికి 500 mg ఇస్తాడు, ఒకటికి 750 mg ఇస్తాడు, ఒకటి 100 mg ఇస్తాడు. అది ఎవరు తెలుసు? అత్యంత నిపుణుడైన డాక్టర్కే తెలుస్తుంది. ఆ అత్యంత నిపుణుడు ఎవడయ్యా ఉన్నాడంటే అది మాస్టర్ గారు మాత్రమే. కాబట్టి ఎవరి సంస్కారం దగ్గర రీతిలో ఎవరికి సాధనకు అనుకూలంగా ఉంటుందో బోధించేవాడే సమర్థ సద్గురు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా మాస్టర్ గారు నాలుగు పురుషార్థాలు అన్నారు కదా, ధర్మార్థ కామ మోక్షాలు అని అర్థం ఏమిటి అంటే, ధర్మార్థ కామ మోక్షాలు అంటే పెద్ద పెద్ద బుద్ధులకు మనకి ఆనందానికి అవకాశం ఉండదు. ధర్మము ఏంటి, అర్థం ఏమిటి, కామం ఏంటి, మోక్షం సంపాదించడం ఏం చేయాలి? ఒకటే ఒకటి చెప్పాడు, ధర్మము అంటే సంతృప్తి. అందులో వచ్చేస్తుంది అంటే నిరంతరము తృప్తి పడడమే ధర్మలో ఆ సంతృప్తి. అర్థము విచారణ. అర్థం అంటే రెండు అర్థాలు ఉన్నాయి, డబ్బు అనే ఉంటుంది, దానికి తెలుసుకోవడానికి ఉంటుంది. విచారణ, ఏ విచారణ చేయాలి? మనం చేసే ప్రతి అడుగు, ప్రతి మాట, ప్రతి నడక అన్నీ కూడా విచారణతో ఉండాలి. అంటే తప్పుడు వేస్తున్నామా, సరిగా వెళ్తున్నామా, ఆ నిరంతరం చూసుకొని చెప్పాడు మాస్టర్ గారు. ఉదయం సాయంకాలం వరకు మనం పడుకోవే ముందు ఈరోజు మనము మన మాట తీరు ఎలా ఉంది, మన చేత తీరు ఎలా ఉంది, ఎవరి మనసును నొప్పించాము, ఎవరి మనసును మెప్పించాము అని కాలిక్యులేషన్ చేసుకోవడమే విచారణ. నాలుగో మూడోది ఆత్మ నిగ్రహం, మనో నిగ్రహం. కామంటే కోరిక, దాన్ని ఆత్మ నిగ్రహం, మనో నిగ్రహం. నిగ్రహంతో కోరిక ఎలా ఉండాలి? ధర్మబద్ధమైన కోరికతో ఉండాలి. మనది కాని ఆశించకూడదు. అంటే ఆశించకూడదంటే ఇక్కడ నిగ్రహం ఉండాలి. నిగ్రహం ఉంటే కదా ఆశించి వస్తాం. నాకు బాగా ఒక వస్తువు బాగా తినాలని ఉంది, నా దగ్గర డబ్బు లేవు, అక్కడ ఏదో కనబడుతుంది, అది తీసుకోవడము ఏమవుతుంది? నిగ్రహం ఉంచుకుని అది తీసుకోకుండా నిగ్రహం కల్పించుకోవడం.
నాలుగవది మోక్షం. మోక్షం ఎలా వస్తుంది? మోక్షం అంటే స్వర్గ కాదు, సాధు సాంగత్యం. అంటే మహాత్ముల యొక్క సాంగత్యమే మరి మోక్షానికి. మోక్షం అంటే ముక్తి అంటే దైవికం కాదు, బంధ విముక్తి. ఎప్పుడైతే సాధువులతో మనం సాంగత్యం చేస్తుంటామో మనకి ఎటువంటి బంధము ఉండడానికి అవకాశం లేని పరిస్థితి మనకు కలుగుతుంది. అంటే వీటన్నిటి వెనుక కూడా మాస్టర్ గారు సులభమైన, అర్థమైన, అవగాహనమైన అందరూ కూడా ఆచరించే విధానాన్ని మనకి మాస్టర్ గారు తెలియజేశారు. ఇవన్నీ కూడా, ఈ మాటలన్నీ కూడా మాస్టర్ గారి గ్రంథ రూపంలో ఉన్నవి మాత్రమే. ఇందులో సొంతంగా తెలుసుకున్న ఒక్కటి కూడా ఇక్కడ ఉండడానికి అవకాశం కూడా లేదు. ఎందుకంటే మాస్టర్ గారు చేసిన సాధన, మాస్టర్ గారు చేసిన విచారణ, మాస్టర్ గారు చేసిన పరిశోధన ఇవేమీ కూడా వీటికి లేవు. ఇవన్నీ కూడా కాపీ కొట్టడం లాంటివి. అంటే ఆ కాపీ కొట్టడం కూడా సరిగా చూసి కాపీ కొట్టమంటున్నాడు మాస్టర్. ఉన్నది ఉన్నట్టుగా కొట్టండి, ఉన్నది లేనిగా, లేనిది ఉన్నట్టుగా కొట్టదు. అంటే కాపీ కొట్టడం కూడా చేతగాని స్థితికి మీరు దిగజారద్దు అని చెప్తున్నాడు మాస్టర్ గారు ఇక్కడ. అందువల్ల కాపీ కొట్టడం చాలా ఈజీ. దాన్ని క్షుణ్ణంగా ఉన్నది ఉన్నట్టుగా ఎక్కడ వస్తుందో, ఎక్కడ కొమ్ముందో అనే విషయాన్ని పరిశీలించి పరిశోధించి మన జీవితానికి ఒక గమ్యాన్ని లేకపోతే ఇది చింపిరి విస్తరలాగా ఉంటుంది ఈ దేహం. అందుకని మాస్టర్ గారు 15-16 సంవత్సరాలు పరిచయం ఉన్నప్పుడు మన భావన ఎట్లుంది, నా భావన చెప్తున్నాను. మనీ she, మనీ she, డబ్బు స్త్రీ, ఈ రెండింటి మధ్య కొట్టుకున్నాడే వయసు అది. అటువంటిది ఈ రెండు మనీషి నుంచి కలిపి మనిషి చేసి మనీషిగా తీర్చిదిద్దుకోమని మాస్టర్ గారు బోధించారు. ఎంత గొప్పటి నిర్వచనం చూడండి ఇక్కడ మాస్టర్ గారు. అంటే రెండు వేరువేరు కాకుండా ఒకటే విధంగా కలిపి దాన్ని ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళారు. అది నిన్ను వదిలింపబడేది కాదు, నీ చుట్టుపక్కల ఉన్న సమాజం కూడా వదిలిపడుతుంది. ముందు నీ కుటుంబంలో ఉన్న వ్యవస్థ బాగుపడుతుంది. ఆ వ్యవస్థ బాగుపడినప్పుడు సమాజం కూడా బాగుపడుతుంది. కాబట్టి నువ్వు చేసే ప్రతి ఒక్క అడుగు కూడా ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. మనం చేసే ప్రతి చర్య వెనుక కూడా ప్రతి చర్య ఉంటుంది. ఉదాహరణకి రామకృష్ణ పరమహంస కావచ్చు, స్వామి వివేకానంద కావచ్చు, వారి యొక్క చర్య ఎంతమందిని మేల్కొల్పింది. అది హిట్లర్ ఉన్నాడు, వారి చర్య ఎలా ఎంతమంది మానవోమానికి సృష్టించింది ఆలోచించండి. మనం ఇక్కడ మన హిట్లర్ లేకపోతే స్వామి వివేకానంద యొక్క ఆ చర్యని మనం ప్రత్యేక చేసుకోవడం మనకే వదిలేస్తున్నారు. ఏ మహాత్ముడైనా కూడా మనకి మనకే వదిలేస్తాడు. చాయిస్ మంది. తెల్లటి కాగితం లాంటి మన యొక్క జీవితం. ఆ జీవితం ఆ కాగితంలో నువ్వు పిచ్చి గీతలు గీసుకుంటావా, లేకపోతే అందమైన బొమ్మ తీసుకుంటావా అనేది నీ చేతిలోనే ఉందని చెప్తున్నాడు. కాబట్టి ఈ తెల్లటి కాగితం జీవితాల్లో మనం ఏ విధంగా మలుచుకోవాలనే విషయం మనకి తెలియదు. తెలియని తనాన్ని మనకి మాస్టర్ గారు గ్రంథ రూపంలో అందరికీ అందించారు. అందరి ఆమోదయోగ్యమైన సాయి మాస్టర్ గారికి మనం ఎంత ఇచ్చినా రుణం తీర్చుకోలేము. మరి రుణం తీర్చుకోలేకపోతే రుణ శేషం ఉండిపోతుంది. మరి మనం ఏం చేయాలి? శేషం ఉండకూడదే. శేషం ఉండకూడదు, ఏం చేయాలి? అందుకే ఒకటే ఒకటి మాస్టర్ గారి యొక్క మనోరథాన్ని, ఏది మనోరథం? సత్సంగ ప్రవచనం, సత్సంగ స్వరూపం. ఆ మనోరథం తయారు చేసి పెట్టేసినాడు. దానికి మనం సాధన కావాలి. అది ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఇక్కడ కూర్చొని ఈరోజు 15 మందో రేపు 20 మందో కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క మనోరథాన్ని, జగన్నాథ రథాన్ని ఎంతమంది లాగడానికి ప్రయత్నం చేస్తారు? తోపులాట, తొక్కులాట, తొక్కిసలాట. ఎందుకు? అది లాగితే ఏదో ఒకటి పుణ్యం వస్తుందో మంచి వస్తుందో ఉద్దేశంతో. అదేవిధంగా మాస్టర్ యొక్క మనోరథాన్ని ప్రతి ఒక్కరూ కూడా మనం లాగుతూ ఉండాలి. ఆ లాగడమే ఆయన యొక్క ఆశ, ఆశయం కూడా. మాస్టర్ గారు చెప్పారు, ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి స్థితిని పొందడమే నాకు ఆనందదాయకం అనుకున్నాడు మాస్టర్ గారు. అది మనం బాగా గుర్తించవలసిన అంశం కూడా. అంటే ప్రతి క్షణము ఆత్మవికాసంగా కృషి చేయాలి అని చెప్తాడే, ప్రతి క్షణము ఎంతో విలువైనది. అది ఎలా ఉండాలి? పెంపొందింపాలి, ఆత్మవికాసం చెందుతూ ఉండాలి. అసలు సృష్టి ఏమిటంటే సృష్టి ఎదుగుదల, ఎదుగుదల సృష్టి, మార్పే సృష్టి. మార్పు లేని జీవితం ఎలా ఉంటుంది? మనం పుట్టంగానే కాళ్ళు చేతులు సక్రమంగా ఉంది అనుకోండి, అది అభివృద్ధి చెందలేకపోతుంది. ఏమంటారు మనం? ఎందుకు పనికిరాను అయిపోతాం. ఆకారం వక్రంగా ఉంటుంది. అలాగే ఎదుగుదల అందంగా ఉందనుకోండి, చాలా అందంగా ఉంటుంది, చేతులు బాగున్నాయి, కళ్ళు బాగున్నాయి, ముఖం బాగున్నాయి అంటే మార్పు సహజం. అదేవిధంగా మనసు కూడా మార్పు కావాలి. మనసు కూడా ప్రతి క్షణము మార్పు కావాలి. అందుకే మాస్టర్ అనేవాడు, ఆహారం శరీరానికే కాదు మనసుకి కూడా. శరీరానికి ఆహారం ఎక్కువైతే అజీర్తి, మనసుకి ఆహారం ఎంత ఎక్కువైతే అంత కీర్తి. అందుకని మనసుకి ఎక్కువ ఎంతేసినా ఇబ్బంది లేదు. అందుకని నిరంతరము మనసుకి నిరంతరము కూడా, అందుకే శ్రవణము మననము నిధిధ్యాస అని పెద్దలు చెప్పారు. అంటే శ్రవణం ద్వారానే, వినడం ద్వారానే అది మనసుకు అందుతుంది. కాబట్టి వినడము, సత్సంగంలో వినడమే జరుగుతుంది మొట్టమొదటిగా. ఆ సత్సంగం వినడం ద్వారానే ఎంత పరిణితి మాస్టర్ గారు చెప్తున్నారు. అంటే పరిణితి లేని ఇక జీవితం వ్యవస్థ నిరర్థకము. అంటే మార్పు లేని వ్యవస్థ నిరర్థకము. ఒక చెట్టు వేసామండి, అది ఎందుకు లేదు ఏం చేస్తాం? ఆ ఎందుకు పనికిరాదే పిరికాయలు మారేస్తాం. అదే జీవితం కూడా ఎదుగుదల మార్పు అనేది లేకపోతే ఎందుకు లేని పనికిరాదు.